Please subscribe to our YouTube channel.
Like and share this video.
బాలకాండములో ఎత్తుకోగానే వాల్మీకి మహర్షి కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః, ఇన్ని ప్రశ్నలు వేసుకున్నాడు వాల్మీకి మహర్షి. ఈ ప్రశ్నలకు సమాధానం ఎక్కడ రావాలి? ఆయన నారదః, నారం జ్ఞానం దదాతి ఇతి నారదః. మన చిత్రసీమలో చూపించినట్లుగా ఏదో తంటాలమారి కాదు నారదుడు, జ్ఞానమును ప్రసాదించేవాడు. వాల్మీకి సందేహం వస్తే నారదుడే తీర్చాలి. వ్యాసుడికి సందేహం వస్తే ఎవరు తీర్చాలి? నారదుడే తీర్చాలి. ఎటువంటి మహాజ్ఞాని అయిన వాడికి సందేహం వస్తే తీర్చగలిగినటువంటి ఏకైక మహాజ్ఞాని నారద మహర్షి. అందువల్ల నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగవం. ఎత్తుకోగానే బాలకాండలో తపస్వాధ్యాయ నిరతం తప అని మొదలుపెట్టాడు. త తకారముతో ఎందుకు మొదలుపెట్టాడయ్యా వాల్మీకి మహర్షి రామాయణమును అంటే, గాయత్రీ మంత్రము యొక్క పరమార్థమే రామాయణము. గాయత్రీ మంత్రము యొక్క సమగ్ర స్వరూపము ఇరవై నాలుగు అక్షరములను ఒక్కొక్క అక్షరము ఒక సహస్రమునకు శ్లోకేన ఒక సహస్ర శ్లోకములు ఒక అక్షరముతో ఓం అని తకారముతో ఎట్లా అయితే గాయత్రీ మంత్రము ప్రారంభింపబడుతోందో, తత్సవితుః వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తతో మొదలైంది. తపస్వాధ్యాయ నిరతం అని మొదలుపెట్టాడు ఆయన. ఇట్లా ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఆయన ప్రణాళికను రచించుకున్నాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.